అసలు ఈ నాసిరకం మద్యం అనేది అలా ప్రభుత్వంలో తయారవ్వలేదు అంటున్నారు. ఈ నాసిరకం మద్యం గురించి జగన్‌కి కూడా తెలిసే అవకాశం ఉందా?
100% తెలుసు. అంతకుముందు పాలనలో ఉన్నప్పుడు ఒక పిచ్చి మందు తప్ప మంచి మందు ఏమీ లేదు. ఉన్న 2 కిడ్నీలు పోగొట్టడం తప్ప. వేరియేషన్ అంటే అంతకుముందు ఉన్నది ఏంటంటే మేము 500 సంపాదిస్తే 300 వాళ్ళకే దొబ్బెట్టేవాళ్ళం.
ఇప్పుడు ఉచిత ఇసుక అయితే పెట్టారు కదా, దానివల్ల ఏమన్నా పనులకి పెరిగే అవకాశం ఉందా? ఎవరికి
పనులు 70% పనులు అందరికీ ఉంది.
మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
జగన్ వస్తేనంటే ఇంకో కుంభకోణం అయినా చేయాల్సిందే, అంతే తప్ప జగన్ మటుకు మళ్ళీ రాలేడు, రానియం కూడా.
బాబాయ్, ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అసలు అభివృద్ధి అనేది కనపడుతుందా, కనపడట్లేదు?
అభివృద్ధి అంటే నిదానంగా జరుగుతుంది, కనపడుతుంది స్లోగా ఉన్నదానికి. ప్రస్తుతానికంటే మటుకు అన్నీ ఒకేసారి జరిగిపోవాలంటే ఏది చెప్పలేము, ఏది పాసిబుల్ కూడా కాదు. ఉన్నదానంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనపడుతుంది. పని విధానంలో కానీ, ఉన్న మద్యం విషయంలో కానీ, ఇసుక దాంట్లో కానీ, దేంట్లో అన్నీ స్లో స్లోగా ఒకదానికొకటి సాల్వ్ అవుతుంది.
అంటే మద్యం అనేది మనం గత 5 సంవత్సరాలు చూసాం, ఇప్పుడు చూసాం. ఈ రెండిట్లో ఏమన్నా వేరియేషన్ ఏమన్నా ఉందా? అంటే తేడా ఏమన్నా ఉందా?
వేరియేషన్ అంటే అంతకుముందు ఉన్నది ఏంటంటే మేము 500 సంపాదిస్తే 300 వాళ్ళకే దొబ్బెట్టేవాళ్ళం. ఆ తీసుకుంది వెళ్తుంది పోనీ గవర్నమెంట్కి వెళ్తుందంటే అది ఏ అనామకుడు తిన్నాడో ఎవరు తిన్నారో ఎవరికి లెక్క తెలియదు. దాన్ని నిరూపించుకొని చూపించుకోవడానికి అది ఎవరి సొమ్ము తిన్నాని ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు చాలా బెస్ట్గా ఉంది. ఏంటి అని అంటే స్కానర్ కానీ దేనైనా పెట్టినా కానీ ఫోన్పే చేయడానికి అవకాశం ఉంది, అంతకుముందు అవకాశం లేదు. పోనీ మంచి బ్రాండ్ దొరుకుతుందంటే అంతకుముందు పాలనలో ఉన్నప్పుడు ఒక పిచ్చి మందు తప్ప మంచి మందు ఏమీ లేదు, ఉన్న 2 కిడ్నీలు పోగొట్టడం తప్ప. ఇప్పుడు ఉన్న మాకు పాత బ్రాండ్లు తాగడం వల్ల ఉన్న ఆరోగ్యంగా బాగానే ఉన్నాం కానీ ఏ రోజు అంతకుముందు తాగిన మందుకి ఇప్పటికి 100కు 100% తేడా ఉంది.
అసలు ఈ మద్యం అనేది గత TDP ప్రభుత్వంలోనే ఎక్కువయింది, కానీ ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సర కాలంలో పెరిగింది, కానీ అలా టైంలో చాలా తక్కువ తగ్గింది అంటున్నారు, అది నిజమా?
రేట్లు పెంచేసి ఎక్కడెక్కడ రాష్ట్రాల్లో తక్కువ దొరికినవి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఉన్న ఈ బ్రాండ్లన్నీ తీసేయాల్సిన అసలు ఎవరు తీసేయమన్నారు? ఆ తెచ్చుకున్న పోనీ తీసేశారు, మంచి తెచ్చారనుకో, రేట్ ఎందుకు డబుల్ పెంచారు? ఆ డబుల్ పెంచిన దానికి త్రిబుల్ అయిపోయింది. తెచ్చుకుందాం సక్రమంగా అమ్ముతున్నారా? అన్ని బ్లాక్లోనూ వీటిలోనూ చేసేసారు. పోనీ మంది ఏమైనా ఎవరికైనా పనికొస్తుందా? ఉన్నోళ్ళు ఇంకా చెడిపోయారు, రాష్ట్రంలో ఇంకా కేసులు పెరిగిపోయినాయి, బ్లేడ్ బ్యాచ్లు పెరిగిపోయినాయి, ఇంతమంది ఆడపిల్లల గురించి కేసులు వచ్చాయి. అన్ని గవర్నమెంట్ లెక్కలో ఎన్ని రికార్డులు ఉన్నాయో అన్నీ చెక్ చేసుకోని.
అంటే మేము తీసుకొచ్చిన అన్ని మంచి బ్రాండే, బూమ్ బూము, ప్రెసిడెంట్ మెడలో ఇలాంటివన్నీ మంచి బ్రాండ్లు తెచ్చామంటున్నారు ఆయన.
ఆ భూమి భూమి తాగే భూమి భూమి అయిపోతున్నాం మేము కూడా. అన్నీ ఏంటంటే ఏ బ్రాండ్లు అయినా మేము అంతకుముందు ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి ఉన్న బ్రాండ్లు తీసుకొని తాగుతున్నప్పుడు ఏ రోగం రాంది. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో తెచ్చిన మందులు తాగిన వాళ్ళు ఎవరైనా సరే హాస్పిటల్లో కనీసం ఒక 50 నుంచి 80 మంది కనీసం పోయే రేంజ్లో ఉన్నారు. అంత దారుణంగా ఉన్నాయి ఆ మందు.
అంటే ఈ నాసిరకం మద్యం తాగిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళ కుటుంబాలకి ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా ఆదుకుందా, ఆదుకోలేదా?
ప్రభుత్వం ఆదుకుంటాను అని చెప్పేసి ఓ చెవులో వేస్తారే కానీ ఈ చెవులోకి వదిలేస్తారు. ఇంటి గుమ్మం చూసేవాడే ఉండడు. ఆదుకున్నదంటే మటుకు దేవుడు ఎరక. అస్సలు ప్రభుత్వం పట్టించుకుందే లేదు.
గవర్నమెంట్ అంటే మటుకు ఈ వైసీపీ కన్నా TDP వచ్చినాక మాకు అభివృద్ధి ఒకటి చూడగలుగుతున్నాము. ప్లస్ పాలన విషయంలో ప్లస్ అభివృద్ధి దీని రేట్లు కానీ ఇవి కానీ మొత్తం అన్నింటిలోనూ మాకు రీజనబుల్గా ఉంది. అంతకుముందు ఉన్న దాంట్లో ఏంటంటే పాలనలో అసలు ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా మాకు తెలియదు. సీఎం కాదు కదా, ఎమ్మెల్యే కూడా రోడ్డు మీద కనపడేవాడు కాదు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చినాక బెల్ట్ షాపులు పెట్టారు, నాటు సారాయి కాస్తున్నారు అంటున్నారు. అది అసలు ఆ పరిస్థితి మనం ఎక్కడైనా చూడవచ్చా? మనకి ఎక్కడైనా కనపడిద్దా?
ఒక చెంబు కానీ ఒక కుండ కానీ చూపించమని చెప్పండి. సిటీలో కాదు, అవుట్స్కర్ట్స్లో కానీ సరే. అవుట్స్కర్ట్స్లో ఏంటంటే వాళ్ళు కొండల్లో ఎండలో ఉన్నారంటే వాళ్ళు ఇష్టం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు అది బయటికి రాలేక అది చేసుకుంటారు. సిటీలో ఎక్కడన్నా ఉంటే మద్యం షాప్ పెట్టుకుంటారు, కానీ కొండల్లో ఎక్కడ మద్యం షాప్ పెట్టరు కదా. ఆ ప్లేస్లో అనేది పాసిబుల్. కానీ సిటీలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ కూడా నాటుసారా నో ఛాన్స్.
ఇంతకుముందు ఎంత సంపాదిస్తే ఎంత మిగిలేది? ఇప్పుడైతే మందుకి ఎంత ఖర్చు అవుతుంది?
ఇంతకుముందు 500 సంపాదిస్తే 100 రూపాయలు మందు తాగేసి శుభ్రంగా వెళ్ళేవాళ్ళం ఇంటికి. ఇప్పుడు ఈ జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏంటంటే 500, 300, 350 రూపాయలు ఆయన జోబులో పెట్టి 150 రూపాయలు ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళం. ఆ 150 పోనీ ఇంట్లో ఇచ్చిన సాలిదిద్దంటారా లేదు, ఆ పిచ్చమందు తాగి మైండ్ ఖరాబ్ అయిపోయి ఇంకా మందు తాగాలని అదో కోరికలు అయిపోయి ఉన్న డబ్బులు కూడా అక్కడే దుబ్బేస్తున్నాం. నెలలో 30,000 సంపాదించేవాడు కూడా 10,000 8,000 ఇంటికి వెళ్తున్నాయి, మిగతా అన్ని వాళ్ళ జోబుకి వెళ్తున్నాయి. మిగతా వచ్చినవి కూడా ఇంటికి వెళ్తున్నాయంటే అనారోగ్యం పాలైపోతాం, దానికి కూడా మిగులుతాయని గ్యారంటీ లేదు. ఉన్నది డబలు అప్పులు అవుతున్నాయి కానీ బాగుపడింది లేదు.
అసలు ఈ నాసిరకం మద్యం అనేది అలా ప్రభుత్వంలో తయారవ్వలేదు అంటున్నారు. తయారయ్యి అయ్యే అవకాశం ఉందా లేదా?
తయారవ్వలేదు అని అంటే మార్కెట్లోకి ఎలా వదిలేరు, ఎందుకు వదిలేరు? పోనీ మరి వీళ్ళకి తెలిసి కూడా వాళ్ళ ప్రభుత్వంలో అన్నప్పుడు వాళ్ళు బయటికి తేలేదు కదా, మరి వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఎందుకు వదిలేరు, వీళ్ళు ఎందుకు అన్నీ క్యాన్సిల్ చేసేసారు? మరి పాత బ్రాండ్లు ఆ బ్రాండ్లు ఎందుకు దించారు? మరి వాళ్ళు తెలిసాక చేసింది, తెలియకైతే జరగల, తెలిసే చేశారు. అది
అంటే ఈ నాసిరకం మద్యం గురించి జగన్‌కి కూడా తెలిసే అవకాశం ఉందా?
100% తెలుసు, తెలియదు అనేది మటుకు అబద్ధం.
ఇప్పటి వరకైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా వరుసగా అరెస్టులు అవుతున్నారు. ఈ నేపథ్యంలో జగన్ కూడా ఏమన్నా అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా?
జగను అరెస్ట్ అని అంటే ముందు తోక లాగితేనే కదా ఏదైనా కానీ డొంక అవుతుంది. అది కింద నుంచి మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారు. డైరెక్ట్ జగన్ మీదకి వెళ్లకుండా ఒక్కొక్క దాని మీద ఎంక్వైరీ చేసి మొత్తం అందరిని లాగేసి గుడి మొత్తం లోపలేసేయాలి. సిబిఐ దర్యాప్తు చేసి మొత్తం ఎవరెవరు ఎంత తిన్నారు ఏంటనేది మొత్తం ఒక లెక్క రావాలి. గవర్నమెంటు మొత్తం గవర్నమెంట్గా సొమ్ము, అది ప్రజలది, ప్రజల సొమ్ము మా జోబులో సొమ్ము తీసుకొచ్చి అక్కడ కట్టి మా కడుపులు మార్చుకొని మా అనారోగ్య పాలన చేసుకున్నాం.
ఇప్పుడు అక్కడ దొరికిన 11 కోట్లు ఉన్నాయి కదా! అది ప్రజల సొమ్మే అంటారా?
11 కోట్లు ఏంటి అసలు, ఇంకా చాలా ఉండాలి. కనీసం ఒక 7,000 కోట్ల దాకా పైనే ఉంది మద్యం మాఫియా జరిగి. అదంతా సొమ్ములో లెక్క వచ్చింది 11 కోట్లు అంటున్నారు. అది ఏది ఒక అగ్గిపేట దొరికింది, దొరకాల్సింది లాకర్. ఆ లాకర్ ఎక్కడుందో మాకు కావాలి. ఆ లాకర్ దొరికితే అది ప్రజల సొమ్ము, ప్రజల గవర్నమెంట్ విధానం చూసి ఏ స్కీమ్లో అయినా ఖర్చు పెట్టమనండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఈ సొమ్ము అంతా ఎవరు తిన్నారనేది మటుకు కంపల్సరీ బయటికి తీయాల్సిందే.
అంటే ఈ ప్రజల సొమ్మును అందరినీ మళ్ళీ ప్రజల కోసం వాడారంటారా? ఆయన స్వలాభం కోసం దాచుకున్నారంటారా?
సులభం కోసం కాకపోతే రుషికొండ సగం మింగేసి ఎలా అయిపోయింది, మరి మిగతా ఇసుక మాఫియా సొమ్ము అంతా ఏమైపోయింది? వాళ్ళన్నీ ఎంత దారుణంగా ఎంతమంది టాపీ వాళ్ళు కూలీలు నాశనం అయిపోయారు. ఎంతమంది ఇన్ని 5 ఏళ్లలో ఎవరికైనా పని ఉందా?
కూలి పని చేసుకునే వాళ్ళకి ఎవరికి లేదు. రోడ్డు మీదకి ఏమైనా రోడ్డు అభివృద్ధి కనపడుతుందా? లేదు. వెళ్ళి ఏంటంటే జీడి గింజలు గీడి గింజలు డ్యాన్సులు వేసి టీవీలో కనపడతా ఉంటారు. ఆ డ్యాన్స్లో మటుకు కక్కుడు లేదు. రోజా గారు అంటారా చప్పట్లు చప్పట్లు ముగ్గులు ముగ్గులు అంతే. ఏది కూడా అభివృద్ధి లేదు, ఏమీ లేదు.
అంటే ఆళ్ళ ప్రభుత్వంలోనే పనులున్నాయి. ఇప్పుడు అసలు పనులు కూడా లేవు, ఉండట్లేదు అంటున్నారుగా.
వాళ్ళ ప్రభుత్వంలో అంతకుముందు TDP ప్రభుత్వం ఉన్నప్పుడు 500 రూపాయలు 550 రూపాయలకి టాపీ పనికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఈ వైసీపీ పాలన వచ్చినప్పుడు 1000 రూపాయలు ఇస్తే కానీ రామన్నారు. ఏంటంటే పని లేదు. 2 రోజులు 1000 రూపాయలు తీసుకెళ్తే మిగతా 4 రోజులు ఇంటికాడ కూర్చుంటున్నాడు కదా, ఆ కక్కుర్తితోనే డబల్ డబల్ ఛార్జీ తీసుకొని చేస్తున్నారు. కానీ పని ఎక్కడ ఉంది? అప్పుడు పని ఉంటే 2,000 3,000 ఎందుకు అడుగుతారు కూలోళ్ళు? వారం రోజులు పని ఉందా? లేదు. నెలలో ఒక చోట పని దొరికితే ఇంకో చోట పని దొరకదు. అలాగే జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఉచిత ఇసుక అయితే పెట్టారు కదా! దానివల్ల ఏమన్నా పనులకి పెరిగే అవకాశం ఉందా? ఎవరికైనా ఉపయోగపడే అవకాశం ఉందా?
పనులు 70% పనులు అందరికీ ఉంది, 30% మటుకే తక్కువ ఉంది. ఏంటంటే లాంగ్ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు ఉంది. కానీ సిటీలో కానీ అవుట్స్కట్స్లో కానీ 70% అందరికీ పని దొరికింది ఇసుక ఉండడం వల్ల.
అంటే ఇలాంటి పనులు చేయించడానికి గానీ, పథకాలు ఇవ్వడానికి గానీ, ఇప్పుడు రాష్ట్రం అయితే అప్పుల్లో ఉంది. ఇట్లా లేట్ అవుతుంది గదా! ఈ నేపథ్యంలో మళ్ళీ జగనొచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
జగను వస్తేనంటే ఇంకో కుంభకోణం అయినా చేయాల్సిందే, అంతే తప్ప జగన్ మటుకు మళ్ళీ రాలేడు, రానియం కూడా.
ఆ! అంటే 175 అన్నారు. 11 వచ్చినియి. అది అధికారం ఎవరి సొత్తు కాదు. మళ్ళీ వస్తాను నేను అధికారంలోకి అంటున్నారు.
మళ్ళీ వస్తే రానియండి, మేము ఉన్నాం కదా, మేము వెయ్యాలి కదా. మేము వేయకుండా ఏదైనా ఒక దొంగ మిషన్లు కనిపెట్టేసి మళ్ళీ స్కామ్ చేస్తే తప్ప మామూలుగా అయితే రాలేరు, అది మటుకు పక్క.